ఏయ్, నా బిడ్డ స్కూల్కి పోతుందో. పిల్లకేమో కానీ తల్లి ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదు. ఎందుకంటే ఇప్పటికే పాపం దానికి ఆల్రెడీ ఒక వన్ ఇయర్ వేస్ట్ అయిపోయింది. ఏంది, ఎందుకు వెనక కూర్చొని కూడా సతాయిస్తాము?
సరే, సీట్ బెల్ట్ వేసుకుని చేద్దాం. సీట్ బెల్ట్ వేసుకోరా.
ఆ వెనక కూర్చుంటది, వెనక కూర్చొని కూడా ఊకి ఇట్లా ఇట్లా బీక్తా ఉంటది, నా జుట్టు బీక్తది, మొహం ఇట్లా ఇట్లా అంటది.
సీట్ బెల్ట్ వేసుకోరా పొట్టోడా.
హాయ్ అండో, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా అందరికీ welcome back to our channel Swathi Styles and Vlogs. చూసారా, తొంగి తొంగి చూడమాకి చందమామ అన్నట్టు చూస్తోంది. ఇంతకు ముందైతే బుడ్డి దాని కార్ సీటు సెంటర్లో ఉండేది. ఇప్పుడు కొంచెం పెద్దగా అయింది కదా, అన్నీ తెలిసినాయి అమ్మగారికి. విండో నుంచి బయటికి చూడాలంట, విండో పక్కకు కార్ సీట్ మూవ్ చేయమంటే మూవ్ చేసినాం. ఎక్కడికి వెళ్తున్నాం మనం?
నా బుక్ స్కూల్లో స్కూల్.
నీ బుక్స్ కొనడానికి. స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, అమ్మాడిది గుమ్మాడిది, అందుకనే బుక్స్ కొనాలన్నమాట. మాకుంటది చూడండి బ్యాండ్ బాజా. వాళ్ళ నాన్నకైతే ఇంకెక్కువ బ్యాండ్ బాజా, ఎందుకంటే రాత్రి క్రికెట్ అని, పికిల్ బాల్ అని, టీటీ అని ఎప్పుడో వస్తాడో ఎప్పుడు పడుకుంటాడో తెలీదు. ఇంకిప్పుడు చీకట్ల లేచి బిడ్డను స్కూల్కి పంపాలి. నువ్వే పంపాలి, నేను లేవను. వచ్చినాము ఇప్పుడే వాల్మార్ట్కి వచ్చినాము. దాని బుక్స్ సప్లైస్, స్కూల్ సప్లైస్ అన్నీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినాం. ఇప్పుడు వాల్మార్ట్లో పికప్కి ఇచ్చినారనమాట. పికప్ టైం ఇచ్చారు, ఇప్పుడు వెళ్ళి పికప్ చేసుకోవాలి. చాలా ఎక్సైటెడ్గా ఉంది, ఏమేమి ఉంటాయో ఏంటో అసలు. దాని టైంకి పంపుతామో ఆప్షన్ లేదు, పంపాల్సిందే, లేకపోతే తీసి పడేస్తారంట స్కూల్ నుండి. సో ఇప్పుడు ఏంటంటే భూమి స్కూల్లో జాయిన్ అవుతుంది కదా, ఫస్ట్ టైం పబ్లిక్ స్కూల్కి వెళ్తుంది అనమాట. ఇన్ని రోజులు వెళ్ళిందైతే డే కేర్. డే కేర్ అంటే ఏంది, మనమే డబ్బులు కట్టి నెలకు వెయ్యి డాలర్లు అంతా కట్టే వాళ్ళం మేము. సో పంపించినాము. బట్ ఇప్పుడు ఏంటంటే ఇంకా గవర్నమెంట్ స్కూల్ అంటే పబ్లిక్ స్కూల్కి ఫస్ట్ టైం వెళ్తుంది. సో ఈ ప్రాసెస్ అంతా కూడా మాకు కూడా కొత్తే అన్నమాట. వాళ్ళ స్కూల్ వాళ్ళే దానికి ఏమేమి ఐటమ్స్ కావాలి స్కూల్లో జాయిన్ అయ్యేటప్పుడు అని ఒక పెద్ద లిస్ట్, చెప్పాలంటే చాంతాడంత లిస్ట్ ఇచ్చిండ్రు. వాళ్ళు ఇచ్చిన లిస్ట్లో కొన్ని కొన్ని ఆన్లైన్లో అవైలబుల్ ఉంటే ఆర్డర్ పెట్టినాము. సో అవే ఇప్పుడు మనం పికప్ చేసుకున్నాము. కానీ ఇప్పుడు వీటికన్నా డబుల్ ఐటమ్స్ మనం షాప్కి పోయి, షాప్ లోపలికి పోయి వెతుక్కోవాలంట. అవి కూడా అన్నీ ఉన్నాయో లేవో గ్యారంటీ లేదంట. ఏం చేస్తామండి, ఒక్క షాపు కాకపోతే నాలుగైదు షాపులు తిరిగైనా ఐటమ్స్ అన్నీ దొరకబట్టాలి. హ్యాపీ హ్యాపీ భూమియా.
లే లే లే, లే పడతావు.
ఏ చెయ్యి చెయ్యి.
ఏ చేయి పట్టుకో భూమి, that's not fair. అయ్య బాబోయ్, ఎంత వేడిగా ఉందండోయ్. రోజు ఇంట్లో ఉంటే తెలియట్లేదు. ఇండియాలో ఎలా ఉంది? ఎండలు తగ్గి అయినా ఇండియాలో తెగ వర్షాలు పడుతున్నాయి కదా, మీకు చల్లగానే ఉండుంటుందిలేండి. ఇదిగోండి మీకు దాని జడ చూపించాలి కంపల్సరీ. ఈ జడ ఇట్లా వేయాలని నాకు అదే చెప్పింది తెలుసా. ఇది ఒక పాప రైమ్స్ చూస్తుంది, అందులో ఆ పిల్లి ఇట్లనే పైన రబ్బర్ బ్యాండ్ కిందో రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటుంది. దీనికి కూడా అట్లనే వేయాలంటే నేను ఆ పిల్ల మామూలు జడేసింది, నేను కొంచెం ఎల్లిపాయ జడేసిన.
I like <laughs> look at Marcy.
కొంచెం మన improvise చేయాలి కదా మళ్ళా.
Hey, bye Marcy. Video of Marcy. Oh. Okay, you want me to want this? Okay. How to? Like, if you want to come, I'll show you.
ఇప్పుడైతే మనం క్యూలో ఉన్నామన్నమాట. ఎక్కడికి వచ్చినామంటే ఇందాక ఆన్లైన్లో కొన్ని అంటే భూమి స్కూల్కి సంబంధించిన కొన్ని ఐటమ్స్ ఆర్డర్ చేసినాం కదా, అందులో కొన్ని కొన్ని ఐటమ్స్ దొరకలేదంట. బట్ స్టిల్ వాటికి మనకు బిల్ వేసిండ్రు. సో ఇక్కడికి వచ్చి అవన్నీ చూపించి ఏ ఐటమ్స్ దొరకలేదో అవి రీఫండ్ చేయించుకోమంటే ఇక్కడికి వచ్చినాం.
But what this?
నేను ఇందాక చెప్పిన కదా మీకు, భూమి ఇన్ని రోజులు డే కేర్కి వెళ్ళేది. సో దానికైతే మనమే మనీ పే చేయాల్సి వచ్చేదన్నమాట. ఇప్పుడే ఫస్ట్ టైం పబ్లిక్ స్కూల్కి వెళ్తుంది కనుక మాకు చాలా విషయాలు తెలీదు. ఇదిగోండి స్కూల్ వాళ్ళు అంటే భూమి ఇప్పుడు వెళ్ళిపో వెళ్ళబోయే పబ్లిక్ స్కూల్ నుంచి మనకి లిస్ట్ పంపించారన్నమాట. మెయిల్ చేస్తారు వాళ్ళు మనం ఇచ్చిన మెయిల్ ఐడికి. సో ఈ ఐటమ్స్ అన్నీ మనము భూమి స్కూల్ జాయిన్ అవ్వడానికి ముందే మనం స్కూల్లో ఇచ్చేసి రావాలి. మేమేంటంటే ఫస్ట్ టైం కనుక అంత అనుభవం ఉండదు కదా ఆబ్వియస్లీ. సో అందుకని ఇంకొక టూ వీక్స్లో స్కూల్ స్టార్ట్ అవుతుంది అనగా పోయినామన్నమాట ఇవన్నీ కొనడానికి. బట్ ఆల్రెడీ పబ్లిక్ స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ పేరెంట్స్ చాలా చాకచక్యంగా చాలా రోజుల ముందే ఆన్లైన్లో అన్నీ కొనిపెట్టేసుకున్నారంట. అప్పుడైతే మనకు ఆన్లైన్లో అన్నీ దొరుకుతాయంట. సో నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ మేము కూడా ఎర్లీగా కొంటాము, మాకు కూడా ఇట్లా వెతుకులాట పని ఉండదన్నమాట. మొత్తానికి రెండు గంటలు తిరిగి తిరిగి దాని వాళ్ళ స్కూల్ వాళ్ళు ఇచ్చిన లిస్ట్లో ఆల్మోస్ట్ అన్నీ కొన్నాము. ఇంకొక రెండు ఐటమ్స్ దొరకలే, అవి ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసినాము. సో ఇప్పుడైతే ఇక మళ్ళీ స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా. ఇన్ని రోజులు డే కేర్కి ఏంటంటే స్కూల్ డ్రెస్ ఉండేదండి, మనకి ఏ పరేషాన్ ఉండేది కాదు. లేవంగానే ఆ స్కూల్ డ్రెస్ దొడిగినామా దించేసి వచ్చినామా అన్నట్టు ఉండేది. ఇంక ఇప్పుడు పబ్లిక్ స్కూల్లో స్కూల్ డ్రెస్ ఏం లేదు, రోజు డ్రెస్ వేయాలి. రోజు డ్రెస్ వేయాలంటే ఎంత టార్చరో. అంటే మరీ ముఖ్యంగా ఇట్లా రోజు డ్రెస్ వేసి పంపించాలంటే ఎన్ని డ్రెస్సులు ఉన్నా సరిపోవు కదా. అందుకనే భూమికి మళ్ళీ ఒక స్టార్టింగ్లో అన్న కొత్త కొత్త వేస్తాం కదా, ఒక ఐదారు జతల డ్రెస్సులు సెట్స్ లాగా తీసుకున్నాం అన్నమాట.
Another excited day in my life. ఎందుకంటే ఫస్ట్ టైం భూమి స్కూల్కి వెళ్ళబోతున్నాము. అదేవిధంగా భూమి క్లాస్ రూమ్కి ఇద్దరు టీచర్స్ అనమాట. సో వాళ్ళిద్దరిని కూడా మనం ఇప్పుడు కలవబోతున్నాము. అండ్ అంతేకాకుండా మనం టూ డేస్ బ్యాక్ భూమి స్కూల్కి కావాల్సినవన్నీ కొన్నాం కదా, అవన్నీ కూడా ఇప్పుడు స్కూల్లో ఇచ్చేసేయాలి. అండ్ అన్నింటికన్నా ముఖ్యమైనది ఏంటంటే మనకి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఇప్పుడు అడగొచ్చు అనమాట. ముఖ్యంగా నాకు వచ్చేసి ఇప్పుడు ఇన్ని రోజులు డే కేర్ కంటే అక్కడనే ఫుడ్ తిన్నది, అంటే మనం అడిషనల్గా మనీ పే చేస్తే వాళ్ళే ఫుడ్ పెట్టారు. బట్ ఇప్పుడు ఏంటంటే మనము భూమికి బాక్స్ పెట్టాలి, బాక్స్ స్నాక్స్ రెండు పెట్టాలన్నమాట. సో ఈ ఏజ్ పిల్లలకు బాక్స్ స్నాక్స్ ఏమేం పెట్టాలి, వాళ్ళు ఎట్లాంటివి తింటారు అనేది నాకు చాలా డౌట్. సో అవైతే అడగబోతున్నాను నేను వాళ్ళ మిస్. కూతురు స్కూల్కి వెళ్తుందంటే పేరెంట్స్కి హ్యాపీగానే ఉంటుంది, బట్ మరీ ఇంత ఎక్సైట్మెంట్ ఎందుకా అని అనుకుంటున్నారా? దాని వెనకాలైతే పెద్ద స్టోరీనే ఉందండి. అదేంటంటే భూమికి ఇప్పటికే ఆల్రెడీ వన్ ఇయర్ వేస్ట్ అయిపోయిందండి. ఎందుకంటే according to Texas government rules ప్రకారం సెప్టెంబర్ ఫస్ట్ కల్లా kids should cross four years, అంటే ఫోర్ ప్లస్ ఉండాలి సెప్టెంబర్ ఫస్ట్ కల్లా. సో అలాంటి పిల్లలే పబ్లిక్ స్కూల్కి ఎలిజిబుల్ అన్నమాట. కానీ భూమి బర్త్డే వచ్చేసి సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్ అవ్వడం వల్ల, ఒక ట్వంటీ ఫోర్ డేస్ చిన్నదవ్వడం వల్ల అది లాస్ట్ ఇయర్ స్కూల్కి ఎలిజిబుల్ కాలేదు. So almost complete one year waste అయిపోయినట్టే దానికి. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా హడావిడిగా ఉంది స్కూల్ దగ్గర. చూసిండ్రు కదా, బ్యాండ్ బాజా భరత్ కూడా పెట్టిండ్రు. <laughs> అండ్ ఇంకేంటంటే ఈయనకు సడన్గా చాలా అర్జెంట్ మీటింగ్ ఉందంట, కంపల్సరీ అటెండ్ కావాలంట. సో అందుకని ఇంకా ఆయన రాలేదు లోపలికి, కార్లోనే కూర్చున్నాడు. నేను భూమిని తీసుకొని వచ్చిన. ఇదేంటంటే మనకు దాని స్కూల్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇంకో నాలుగు రోజుల తర్వాత స్కూల్ స్టార్ట్ అవుతుంది అనేటప్పుడు అన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే మనకు దాని స్కూల్ టీచర్స్ని కలవడము, అదేవిధంగా మనం దాని స్కూల్ కోసం చాలా ఐటమ్సే కొన్నాం కదా, అవన్నీ కూడా ఇప్పుడు సబ్మిట్ చేయాలన్నమాట స్కూల్లో. Go get inside and see. Where is Bhoomi?
బిహెచ్యుఎంఐ ఎక్కడుంది? Go find your name నానా, that is you. ఇదే భూమిగాడి shelf or cabin, back pack అట్లాంటివి పెట్టుకుంటారేమో బహుశా. ఓపెన్ చేసి చూపిస్తావా?
Every day we have a morning recess and an
ప్రస్తుతం అయితే ఆబ్వియస్లీ ఖాళీగానే ఉంటుంది కదా, ఖాళీగానే ఉంది. నెక్స్ట్ టైం వీళ్ళు స్కూల్కి వచ్చేటప్పుడు అందులో ఏమైనా పెట్టుకుంటారేమో. ఇవన్నీ ఏంటంటే మనం ఆల్రెడీ తిరిగి తిరిగి కొన్నాం కదా, సో అవన్నీ దేనికి సంబంధించిన బాస్కెట్లో వేసేయాలన్నమాట. అంటే ఇప్పుడు నేను భూమి కోసం కొనుక్కొచ్చినవి అన్నీ ఓన్లీ భూమికే వాడరు, అన్నీ కంబైన్డ్గా అందరి పిల్లలు తెచ్చినవి ఒకటే చోట పెడుతున్నారు. సో అయిపోయిన కొద్దీ వాడుకుంటారు అంతే అన్నమాట. సో ఇదేంటంటే ఇంకా ముఖ్యంగా పిల్లల స్కూల్ అయిపోతుంది కదా, అయిపోయిన తర్వాత వాళ్ళను మనం ఎలా పిక్ చేసుకుంటాం, నడుచుకుంటా వచ్చి పిక్ చేసుకుంటామా లేదా కార్ పూలా అన్న విషయము క్లియర్గా మెన్షన్ చేయాలంట. ఎందుకంటే కార్ పూల్ అనుకోండి పిల్లల్ని స్కూల్ ముందుకు తీసుకొచ్చి నిలబెడతారు, సో మనం అట్లా పిక్ చేసుకుంటాము. నడుచుకుంటూ వచ్చి పిక్ చేసుకోవాలంటే అది ఇంకా వేరే ప్లేస్ అనమాట. సో టు అవాయిడ్ కన్ఫ్యూజన్ మనం క్లియర్గా మెన్షన్ చేయాలి. అండ్ ఇప్పుడు వచ్చేసి మనకు చాలా డాక్యుమెంటేషన్ వర్క్ ఉందండి. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ పడుతుందేమో ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఫిల్ చేయడానికి. ఈ డాక్యుమెంట్స్లో మెయిన్గా ఏముందంటే స్కూల్కి సంబంధించిన కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి. So each and every information మనము శ్రద్ధగా బుద్ధిగా చదివి సైన్ చేయాలన్నమాట. అట్లనే మన డీటెయిల్స్, మన ఈమెయిల్ ఐడి కూడా అవసరం ఉన్న చోట ఇవ్వాలన్నమాట. అండ్ then వచ్చేసి మా ఆయన ఊరికే ఫోన్ చేసి ఇంకా కాలేదా ఇంకా కాలేదా అని అడుగుతుండు. ఇవి ఫిల్ చేయడానికి నాకు twenty to twenty five minutes పట్టింది ఆల్మోస్ట్. ఇదే భూమిగాడి టేబుల్. మొత్తం సిక్స్ స్టూడెంట్స్ వాళ్ళ పేర్లు కూడా అక్కడ రాసి పెట్టిండ్రు క్లియర్గా. సో బుడ్డి దాన్ని ఒకసారి నీ చైర్లో నువ్వు కూర్చోవే అని చెప్పి వీడియో తీసిన. సో డన్ అండి, ఇంకా స్కూల్ నుంచి అయితే బయటికి వచ్చేసినాము. ఇంక ఇక్కడ అంతా బెలూన్స్, అక్కడక్కడ బట్టలు కూడా కనబడేసరికి అట్లా లోపలికి తీసుకెళ్ళమని అడిగింది. సరేలే ఒక ఫైవ్ మినిట్స్ అట్లా తిప్పుకొని వద్దామని తీసుకెళ్తున్నా.
దా భూమి. సో మమ్మీ కోపం.
పిక్ తీస్తాను భూమి, అక్కడికి వెళ్ళవా నిల్చో, పిక్ తీస్తా. I will take a pic. You dish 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 dish. ఇప్పుడే దాని స్కూల్ నుంచి బయటకు వచ్చేసినాము. ఈ కాసేపటికి అమ్మగారు వాళ్ళ డాడీని మిస్ అయినట్టు తెగ బిల్డప్ ఇస్తోంది. Where is daddy, where is blue car అని వెతుకులాడుకుంటుంది. ఇంకా బుడ్డిదాని చేతిలో ఒక సంచి ఉంది చూసిండ్రా, అది వాళ్ళ మిస్ మనకి ఇప్పుడు వచ్చేటప్పుడు ఇచ్చింది. అందులో ఏంటంటే భూమి కార్పూల్ అని రాసినాం కదా, సో అందుకని వాళ్ళకు కరెక్ట్ అంటే ఎవరి కిడ్ని వాళ్ళ పేరెంట్స్కి ఆ కార్లోనే ఎక్కించాలి కదా, అందుకని చెప్పేసి భూమి దగ్గర ఒక నెంబర్ ఉంటుంది.
Where is Where is your మీ అయ్యాడే మీ అయ్యా? Where is your అయ్యా? You know who, what is అయ్యా మీన్స్?
ఆ నెంబరు మనకిస్తారు.
అయ్యా
ఆ నెంబరు మనం కార్లో ముందు ఇట్లా హ్యాంగ్ చేసి పెట్టుకున్నాం అనుకో, భూమి దగ్గర ఉన్న నెంబరు మన కార్లో హ్యాంగ్ చేసి ఉన్న నెంబరు మ్యాచ్ అయితే మన కార్ ఎక్కిస్తారన్నమాట. కనబడ్డది కనబడ్డది మన బునుక్ కారు కనబడ్డది. మనం లోపలికి పోయి బయటకు వచ్చేసరికి దగ్గర దగ్గర గంట పట్టింది. ఈ గంట మంచిగా ఎంజాయ్ చేసినట్టున్నాడు. అడుగుదా.
ఎంజాయ్ చేస్తున్నా?
ఇంకా మా ఆఫీస్ కాల్లో ఉండి పడి ఉంటే నీ కోసం బయటకు వస్తే నువ్వు ఒక్కదాని చేసుకోవచ్చు కదా. రా.
ఓపెన్ చెయ్యు, పో లోపలికి వెళ్ళు, కూర్చోవే.
Oh, you got something? How many you got, ma'am? Three ఇచ్చిరా? రెండే ఇచ్చిరా?
భూమి సమ్మర్లో వాణ్య అనే ఒక అమ్మాయితోని మంచిగా ఆడుకుంది. అంటే మా లేన్ ఏం కాదు, ఒక టూ లేన్స్ తర్వాత కానీ ఆ పాపన్న మా ఇంటికి రావడం, ఇదైనా వాళ్ళ ఇంటికి వెళ్ళడము, అట్లా మంచిగా ఆడుకున్నారన్నమాట. లక్కీలీ ఆ పాప కూడా భూమి క్లాస్లోనే పడింది. సో అట్లీస్ట్ స్టార్టింగ్లో కదా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు కదా అని మేము నేను ఈయన కూడా హ్యాపీ ఫీల్ అయినాం. ఇదిగోండి మనకి టూ స్టిక్కర్స్ ఇచ్చిండ్రు. అది ఫస్ట్ డే క్లాస్కి వచ్చేప్పుడు ఒకటి, సెకండ్ డే క్లాస్కి వచ్చేప్పుడు ఒకటి డ్రెస్ పైన స్టిక్ చేయాలంట.
మా ఆయన చూడండి హాయిగా కారులో కూర్చుంటే నేను వెళ్ళి పిల్లను ఫస్ట్ డే స్కూల్లో జాయిన్ చేసి వాళ్ళ టీచర్స్తోని కలిసి దాని డాక్యుమెంట్లన్నీ ఫిల్ చేసి రెండు గంటల నుంచి ఒకటే పని చేసి వస్తే హాయిగా కారు కింద చెట్టు కింద కారులో ఏసీ వేసుకొని కూర్చున్నాడు.
ఇదేంటిది ఇది?
ల్యాప్టాప్.
సౌండ్ వినపడుతుందా? ఇంకా కాళ్ళు ఉన్నాను, ఎక్స్ట్రా చేయక.
ఏంది ఎందుకు వెనక కూర్చొని కూడా సతాయిస్తాము?
సరే, సీట్ బెల్ట్ వేసుకుని చేద్దాం. సీట్ బెల్ట్ వేసుకోరా రే.
ఆ వెనక కూర్చుంటది, వెనక కూర్చొని కూడా ఊకి ఇట్లా ఇట్లా బీక్తా ఉంటది, నా జుట్టు బీక్తది, మొహం ఇట్లా ఇట్లా అంటది.
సీట్ బెల్ట్ వేసుకోరా పొట్టోడా.
ఇంకా ట్యూస్డే నుంచి దానికి స్కూల్ స్టార్ట్. మాకు ఉంటుంది మామూలుగా ఉండదు, జిత్తాత జితాత. ఎందుకంటే ఏడున్నర కల్లా లంచ్ స్నాక్స్ పెట్టి బుడ్డిదాన్ని స్కూల్ లోపల డ్రాప్ చేసేయాలి. ఇదే బుడ్డిదాని స్కూల్. కానీ మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తా అండి. బుడ్డిదాని స్కూల్ స్టార్ట్ అయినాక మా టైం టేబుల్ మొత్తం మారిపోయింది. మేము జనరల్గా లేట్గా పడుకొని లేట్గా లేచేటోళ్ళం, ఎందుకంటే దాని స్కూల్ గోల్ ఏం లేదు కదా. డే కేర్గా మనకు నచ్చిన టైంలో డ్రాప్ చేయొచ్చు, ఎందుకంటే మనం పైసలు కడతాం కదా, వాళ్ళు మనల్ని ఏం అడిగేటోళ్ళు కాదు. ఇప్పుడు సచ్చినట్టు ఎర్లీగా పడుకుంటున్నాము, ఎర్లీగా లేస్తున్నాము. మా టైం టేబుల్ కూడా మొత్తం హెల్తీగా మారిపోయింది. I hope you enjoyed భూమిగాడి schooling video and subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye, meet you all soon with another video.